నమస్తే, welcome to our channel sr9tvtelugu. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me. Chandrababu Naidu గారు నిన్న మీడియా సమావేశం పెట్టి నీతి ఆయోగ్ మీద ప్రజెంటేషన్ ఇచ్చారు. ఆయన ప్రజెంటేషన్ ఇచ్చినప్పుడు ఆయన హ్యాపీగాను సంతోషంగాను ఎక్కడ ప్రజెంటేషన్ ఇవ్వలేదు. ఎందుకంటే అసత్యం చెప్పేటప్పుడు, అబద్ధం చెప్పేటప్పుడు ఎవరు కూడా కాన్ఫిడెన్స్తో చెప్పలేరు. నిజమైతే మాత్రం నిజాన్ని నిర్భయంగా ధైర్యంగా చెప్పగలుగుతారు, ఏ నాయకుడైనా ఏ వ్యక్తి అయినా. అదే నిన్న జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారు అస్తవ్యస్తమైన పరిపాలన చేశారు కాబట్టి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఆర్థిక వ్యవస్థ విచ్ఛిన్నమైపోయిందన్నారు. ఎన్నికల్లో ఏం చెప్పారు? 15 లక్షల కోట్లు అప్పులు చేశారన్నారు. శ్రీలంక అయిపోతుందన్నారు, వెనిజులా అయిపోతుందన్నారు. కానీ అప్పులు చేసి సంక్షేమ పథకాలు అమలు చేశారన్నారు. ఇప్పుడు ఏమంటున్నారు? ముఖ్యమంత్రిగా బాధ్యతలు ఎన్నికలు ఎటువంటి వాగ్దానం చేశారు? సంపదను సృష్టించి, chandrababu నాయుడు గారు అయితే సంపదను సృష్టించి ఆ సంపద ద్వారా ఆంధ్ర ప్రజలకు సంక్షేమ పథకాలు అమలు చేస్తామన్నారు. ప్రజలు నమ్మారు, అధికారం ఇచ్చారు. అధికారంలోకి వచ్చిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి అప్పులు ఏం చేశారు, ఎక్కడికి ఎలా వెళ్ళిపోయినాయో తెలియదంట. ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి చెప్పవలసిన మాటలు కాదు ఇవి. అసత్యాలు ఎప్పుడూ చెప్పకూడదు. ఎంతసేపు ఏంటి, పార్లమెంట్లో కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి వర్యులు నిర్మలా సీతారామన్ గారు కూడా చెప్పారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అప్పులు ఎంతో. అది కూడా అబద్ధమేనా? ఆర్బీఐ కూడా ప్రకటించింది ఆంధ్రప్రదేశ్ అప్పులు ఎంతున్నాయో, అది కూడా అబద్ధమే. ఎవరు చెప్తే నిజం? chandrababu నాయుడు గారు ఏది చెబితే అదే నిజం, మిగిలిన వారు ఎవరు ఏది చెప్పినా అది అసత్యమే. అది నిన్న ప్రజెంటేషన్ అంతా. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ శ్రీలంక అవ్వలేదు, వెనిజులా అవ్వలేదు. మీరు ముఖ్యమంత్రిగా ఉన్నారు, 7 నెలలు పూర్తయింది. మీరు ఇప్పుడు వరకు ఏం చేస్తున్నారు? 6 హామీలు అమలు చేసేటువంటి ప్రయత్నం ఎక్కడా చేయట్లేదు. అందుచేత 6 హామీలు నేను ఇవ్వలేనని చెప్పకుండా డైరెక్ట్గా మీరు ఆలోచన చేయండి, మీరు అర్థం చేసుకోండి. జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి పరిపాలన వల్ల నేను 6 హామీలు ఇవ్వలేకపోతున్నానని ఆ భారము, ఆ నెపమంతా జగన్మోహన్ రెడ్డి గారి మీద వేసేస్తున్నారు. ఎటువంటి వాగ్దానాలు ఇచ్చారు? అవన్నీ గాలికి వదిలేస్తున్నారు. ఆయన చేసేదంతా ఏమన్నారు? ఇంకా 6 హామీలే కాదు, జగన్మోహన్ రెడ్డి గారు కరెంట్ ఛార్జీలు చేసి పెంచేసి బాదుడే బాదుడే కార్యక్రమాన్ని పెట్టాడు. chandrababu నాయుడు గారు అధికారంలోకి వస్తే కరెంట్ ఛార్జీలు పెంచము కాదు కదా, ఆ ఉన్న ఛార్జీలను తగ్గిస్తామన్నారు. తీరా మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత ఛార్జీల మీద బాదుడే బాదుడే కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టేశారు. ఇప్పుడు ఫిబ్రవరి నెల నుంచి మళ్ళీ ఏమంటున్నారు? భూముల విలువలు పెంచేసి రిజిస్ట్రేషన్ ఛార్జీలు పెంచుతామంటున్నారు. బాదుడే బాదుడే కార్యక్రమం. ఇదైనా పని ఒక రాష్ట్రం అంతా ఒకే విధంగా ఉందా? లేదు. అమరావతిలో ఉన్నటువంటి ప్రజలకు మాత్రమే వెసులుబాటు ఇచ్చారు. అక్కడ భూమి విలువలు పెంచడం కానీ ఛార్జీలు పెంచడం కానీ లేదు. వారంతా హ్యాపీగా ఉండొచ్చు. మిగిలిన రాష్ట్ర ప్రజలందరికీ భూమి విలువలు పెంచుతున్నారు. భూమి అమ్మాలన్నా కొనాలన్నా బాదుడే బాదుడే కార్యక్రమానికి ఫిబ్రవరి నుంచి శ్రీకారం చుడుతున్నారు. అంటే ఒక చట్టం చేసినప్పుడు, ఒక జీవో చేసినప్పుడు రాష్ట్రం అంతా ఒకే న్యాయం ఎందుకు చేయట్లేదు? అమరావతి ప్రజలను మాత్రమే ప్రత్యేకమైనటువంటి ప్రేమ చూపించడానికి కారణం ఏంటి? కారకులు ఎవరు? ప్రజలంతా ఆలోచించాలి.
ఎంతసేపు జగన్మోహన్ రెడ్డి గారిని ఇంకెంతకాలం చెప్తారు అస్తవ్యస్త పాలన, అస్తవ్యస్త పాలన? ఇంకా ఏమంటున్నారు? పోలవరానికి వచ్చినటువంటి నిధులు పోలవరానికి ఖర్చు పెడతారట, విశాఖ స్టీల్ ప్లాంట్కి వచ్చినటువంటి నిధులు విశాఖపట్నానికి ఖర్చు పెడతారు, అమరావతి కోసం తీసుకొచ్చినటువంటి నిధులు అమరావతికే ఖర్చు పెడతారు. కాదనలేదు, ఎవరు కాదంటలేదు కదా. కానీ మిగిలిన ఆదాయము, మిగిలిన చేసిన అప్పులు, మీరు అప్పులు ప్రతి వారం చేస్తున్నారు కదా, చేసిన అప్పులన్నీ ఎక్కడ వెళ్తున్నాయి, ఏం చేస్తున్నారు మీరు? ప్రజలు అనుకుంటున్నారు. అదేమంటున్నారు, జగన్మోహన్ రెడ్డి గారు చేసిన అప్పులు ఏం చేశారో ఎక్కడికి వెళ్ళిపోయినాయో తెలియదు అంటున్నారు. కానీ ప్రజలు ఏమనుకుంటున్నారు? జగన్మోహన్ రెడ్డి గారు చేసిన అప్పులు ప్రజల కోసం చేశారు, ప్రజలకి ప్రతి నెల సంక్షేమ పథకాలు ఇచ్చారని ప్రజలు నమ్మారు, అలాగే చేశారు, నమ్ముతున్నారు. ఇప్పుడు chandrababu నాయుడు గారు చేసిన అప్పులు ఏమైపోతున్నాయి, ఎక్కడికి వెళ్ళిపోతున్నాయని ప్రజలు అనుకుంటున్నారు. ఆ విషయాన్ని chandrababu నాయుడు గారు తెలివిగా డైవర్ట్ చేస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి చేసిన అప్పులు ఏమైపోయినాయి, ఎక్కడికి వెళ్ళినాయి, ఒక రాష్ట్ర ముఖ్యమంత్రికి తెలియదంటే ఎవరైనా నమ్ముతారా? తీసుకొచ్చిన అప్పులు ప్రతిదీ క్లారిటీగా ఉంటుంది, దానికి కాగ్ ఆడిట్ చేస్తుంది. మరి అవి కూడా మీరు తెలుసుకోలేనప్పుడు మీరు ఎటువంటి పరిపాలన చేయగలుగుతారో ప్రజలు మళ్ళీ ఆలోచించుకోవాలి. ఒక ముఖ్యమంత్రికి గత ప్రభుత్వం ఏం చేసిందో ఎలా చేసిందో తెలియనప్పుడు ఇప్పుడు మీరు ఎలా చేస్తారో మీకు ఎలా తెలుస్తుంది? ఎలా చేయాలో మీకు ఎలాగ అర్థమవుతుంది? అంటే ప్రజలు అర్థం చేసుకోండి, నేను 6 హామీలను అమలు చేయలేను, నాకు చేత కాదు, నా వల్ల కాదు. ఆ జగన్మోహన్ రెడ్డి అప్పులు తీసుకొచ్చి ఈ తక్కువ అప్పులను చేసి ఎన్ని సంక్షేమ పథకాలను ఈ రాష్ట్రానికి ఎలాగ ఇచ్చారో నాకు అర్థం కావట్లేదు, అది అర్థం చేసుకునే శక్తి నాకు లేదు అని డైరెక్ట్గా చెప్పేసి ఇండైరెక్ట్గా చెప్తున్నారు chandrababu నాయుడు గారు. కాబట్టి నేను మాత్రం చేయలేను అని డైరెక్ట్ ఒప్పేసుకున్నట్టు అనమాట నేను ప్రజెంటేషన్ ఇచ్చిందంతా. అలా అనుకుంటున్నారు ప్రజలంతా. అంటే chandrababu నాయుడు గారు ఇప్పుడు ఎవరు ఎలక్షన్లు ఎప్పుడైతే వస్తాయో ఆ ఎలక్షన్ల ముందు ఒక 6 నెలల ముందు ఈ పథకాలను అమలు చేసి ఎలక్షన్లకు వస్తారు. అందు ఏమంటున్నారు ఆయన? జగన్మోహన్ రెడ్డి గారు చేసిన అప్పులన్నీ తీర్చేసి మళ్ళీ రీషెడ్యూల్ చేస్తాం, కొత్త అప్పులు తీసుకుంటాం, తక్కువ వడ్డీ రేటుకి అప్పులు తీసుకొస్తాం. మీ అప్పులు తీర్చాలంటే మీ దగ్గర ఎంత ఆదాయం ఉండాలి, ఎప్పుడు తీరుస్తారు? డెవలప్మెంట్ కోసమే ఖర్చు పెడుతున్నామంటున్నారు చేసిన అప్పులు. డెవలప్మెంట్ ఎప్పుడు జరుగుతుంది? మళ్ళీ జీడిపి ఎంత? 15% వస్తే ఆంధ్రప్రదేశ్ క్షేమంగా ఉంటుంది, అప్పుడు ఆదాయం వస్తుంది, ఆదాయం ద్వారా సంక్షేమ పథకాలు ఇస్తారు. ఈ జీడిపి 15% ఏ సంవత్సరం వరకు మీకు టైం పడుతుంది, ఎన్ని సంవత్సరాలు పడుతుంది? క్లారిటీ ఇచ్చారా ప్రజలకి? ఎక్కడా క్లారిటీ ఇవ్వలేదు. 2025 డిసెంబర్కి అవుతుందా, 2026, 27, 29, లేదా మీ విజనరీ 2047 వరకు 15%? ఒక క్లారిటీ ఇవ్వండి. అప్పటి వరకు ప్రజలు ఆశగా ఎదురు చూడరు. ఇంకా ఎప్పుడు ఆ 6 హామీలు అమలు చేస్తారని ఎదురు చూడరు. ఆ 2047 వరకు ఎవరుంటే వారికి సంక్షేమ పథకాలు వస్తాయి, లేకపోతే ఆశ వదులుకోవచ్చు. అది క్లారిటీ ఇచ్చేయండి. మీకు డైరెక్ట్గా చెప్పేస్తున్నారు chandrababu నాయుడు గారు, 6 హామీలను ఇప్పట్లో నేను అమలు చేసే పరిస్థితిలో లేను, ఎలా చేయాలో కూడా నాకు అర్థం కావట్లేదు, అందువల్ల మీరు ఎదురు చూడవద్దు, మీ పనులు మీరు చేసుకుని మీ జీవితాలు మీరు గడపండి, మీ బ్రతుకులు మీరు బాగు చేసుకోండి అని డైరెక్ట్గా చెప్పేస్తున్నారు chandrababu నాయుడు గారు. ఇదే తెలుగు ప్రజల అదృష్టం. మరిన్ని వార్తా విశ్లేషణలతో sr9tvtelugu. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me.